మీ అందరినీ రేపు ఎన్నికల్లో గడ్డం వంశీకృష్ణ గారిని గెలిపించడానికి మీరందరూ కృషి చేయాలని విజ్ఞప్తి చేయడానికి వచ్చిన మన vivekvenkataswamy గారు, చెన్నూరు ఎమ్మెల్యే గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన union deputy general secretary comrade Veerabhadraiah గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా RK6 pit కార్యదర్శి సంగం సదానందం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. RK6 గని కార్మిక సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మన RK6 mine మీద ఈ సమావేశం ఏర్పాటు చేశాం. యువకులు, విద్యావంతులు, పారిశ్రామికవేత్త కాబట్టి కార్మికుల కష్టాల నుంచి పై స్థాయిలో అవసరమైతే ఢిల్లీ వరకు మనకు కావలసిన అవసరాలని మాట్లాడి తీర్చగలిగిన కెపాసిటీ ఉన్నవాళ్ళు కాబట్టి వారిని గెలిపించాలని, అదేవిధంగా సింగరేణి కార్మికులకు సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ గా ఎప్పుడు మన ఎయిమ్ ఒకటే, మనం సింగరేణి పరిరక్షించాలి, సింగరేణి కార్మికులకు హక్కులు రావాలి. మన ఏఐటీసీగా మొదటి నుంచి రాష్ట్రంలో కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా ఏ ప్రభుత్వం ఉన్నా మనం ఎప్పుడు దీనికే కట్టుబడి ఉంటాం. దానికి అనుగుణంగానే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గత 10 సంవత్సరాల నుంచి సింగరేణిని ధ్వంసం చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టాలని
మన చెన్నూరు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా వంశీకృష్ణ ఎవరో కాదు, వాళ్ళ తనయుడు, వాళ్ళ కొడుకు, ఆయనను గెలిపించడానికి అహోరాత్రులు కష్టపడుతున్నటువంటి మన వివేక్ గారికి, అదేవిధంగా మన union Singareni collieries workers union ప్రధాన కార్యదర్శి దగ్గరికి పోయినాం, డిప్యూటీ సీఎం గారి దగ్గరికి పోయి స్పష్టంగా సీతారామయ్య గారు చెప్పిండ్రు, ఇగో ఇట్లా ఉన్నాయి, ఇంతకుముందు బిడ్లో పాల్గొనలే, ఇప్పుడు బిడ్లో పాల్గొనాలి. ఈ ఎంఎండిఆర్ చట్టంలో ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం సంతకం పెట్టింది కనుక వాళ్ళు మాట్లాడలేకపోతా ఉన్నారు, అందుకే బిడ్లో పాల్గొనలేదు. వీళ్ళు కూడా కుమ్ముక్కై బీజేపీ ప్రభుత్వంతో కుమ్ముక్కై ఉన్నారు కనుక ఇప్పటి వరకు సంస్థ సింగరేణి సంస్థ ఏ బిడ్లలో పాల్గొనలే, అందుకే అరబిందో కంపెనీకి ప్రైవేటుకు కోయగూడెం 2 పోయింది అని స్పష్టంగా చెప్పడం జరిగింది.
యూనియన్ డిప్యూటీ ప్రధాన కార్యదర్శి మన వీరభద్రయ్య గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి నాయకులు, ఈ యొక్క సమావేశానికి ఇచ్చేటటువంటి ఏఐటిసి, ఐఎన్టీయూసీ కార్మిక సోదరులు సోదరీమణులందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు మనకి ఇవాళ సింగరేణిలో ఏ పరిస్థితి ఉందనేది. మరి ఎన్నికలు వచ్చినప్పుడే మనము గతంలో కూడా ఎప్పుడైనా ఎన్నికలు వస్తే ఎంపీ కానీ ఎమ్మెల్యే నిలబడిన అభ్యర్థుల్ని మన కార్మికుల సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకుపోయి పరిష్కారం చేయడానికి మనం ఈ ఎన్నికలలో సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. అట్లనే ఈసారి ఎన్నికలు వచ్చినాయి. ఇప్పుడు పెద్దపల్లి నియోజకవర్గం నుంచి, మన పెద్దపల్లి నియోజకవర్గం అంటే దాదాపు 50% కార్మిక కుటుంబాలే.
సింగరేణి కుటుంబ కార్మికులు కావచ్చు, కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, ఎన్టీపీసీ, ఎఫ్సిఐ, సిమెంట్ కంపెనీలు, ఇంకా రకరకాల ఫ్యాక్టరీలు ఉన్నాయి ఈ ప్రాంతంలో. కాబట్టి అందరూ కార్మిక కుటుంబ సభ్యులు ఎక్కువగా ఉంటారు. మరి ఇటువంటి ప్రాంతంలో మన కార్మిక సమస్యలు, ముఖ్యంగా మనకి ఇవాళ సింగరేణిలో ఉన్న సమస్యలు ఏంటి? ఇన్కమ్ ట్యాక్స్ సమస్య ఉన్నది. కార్మికులందరికీ బాధ ఏంటంటే మేము అండర్ గ్రౌండ్కు పోయి కష్టపడి, కాబట్టి దాదాపు 5-6 సంవత్సరాల నుంచి, అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అడిగాం అందరం, మాకు ఈ ఇన్కమ్ ట్యాక్స్ ని కోల్ ఇండియా కార్మికులకు ఇచ్చినట్టుగా ఇప్పియండి, లేదా సింగరేణి ఆఫీసర్లకి ఎట్లయితే చేస్తున్నారో వాళ్ళకి ఆ విధంగా ఇప్పియండి అని చెప్పేసి మనం అడుగుతా వచ్చాం. గత ప్రభుత్వం చేయలేదు. మరి ఇప్పుడు వివేక్ గారు వచ్చి మరి ఈ ప్రాంతంలో సరే ఎట్లాగూ రాష్ట్రంలో దేశంలో కాంగ్రెస్ పార్టీకి సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి, ఏది ఇండియా కూటమికి. మరి మీరు కూడా మద్దతు ఇవ్వాలన్నప్పుడు మేము ఒకటే బావులు తెచ్చుకోవాలి, కొత్త బావులు వస్తే రేపు మనకు భవిష్యత్తు ఉంటుందని ఈ మూడు సమస్యలు ప్రధానంగా ఉన్నాయని చెప్తే వారు నేను బాధ్యత తీసుకుంటా అని చెప్పారు. కాబట్టి అంతేకాదు, ఇంకొక ప్రమాదం ఏంటంటే ఇవాళ భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, బీజేపీ మినహా, మీరు చూడండి, కాంగ్రెసే కాదు, కాంగ్రెస్ పార్టీతో పాటు సిపిఐ కానీ, సిపిఎం కానీ, ఫార్వర్డ్ బ్లాక్, ఆర్ఎస్పీ లాంటి వామపక్ష పార్టీలు, తమిళనాడులో ఉన్నటువంటి డిఎంకే లాంటి, బీహార్లో ఉన్నటువంటి జనతాదళ్ లాంటివి, లేదా ఇంకా ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ములాయం సింగ్ పార్టీలు, అన్ని మన ఢిల్లీలో ఉన్నటువంటి ఆయన కానీ, ఎవరు మన కేజ్రీవాల్ కానీ, వీళ్ళందరూ కూడా ఇండియా కూటమికి ఏర్పడ్డారు. ఎందుకు ఏర్పడ్డారు? వీళ్ళందరూ వివిధ రాజకీయ పార్టీలు, వీళ్ళందరితో ఒకటే సిద్ధాంతం కాదు. కానీ ఎందుకు అందరు కలిశారంటే బీజేపీ ప్రమాదాన్ని నివారించాలి. బీజేపీ ఏంటంటే ఇవాళ ప్రధానంగా ఈ దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమలు అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయాలని నిర్ణయం తీసుకుంది. మన దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు మొదటి ప్రధాని. ఆయన చెప్పింది ఏంటంటే ఈ దేశంలో పెద్ద పరిశ్రమలన్నీ, ఏది బొగ్గు కావచ్చు, ఇనుము కావచ్చు, కరెంటు కావచ్చు, రైల్వే కావచ్చు, ఇట్లాంటివన్నీ గవర్నమెంట్ చేతిలో ఉండాలి. చిన్న చిన్న పరిశ్రమలు, కార్లు, మోటార్ సైకిళ్ళు, ఇంకేదో తయారు చేసి ఇట్లాంటివన్నీ ఈ దేశం తొందరగా సింగరేణి మొదటి నుంచి ప్రభుత్వ రంగమే. మరి అటువంటి దాన్ని ఇప్పుడు ఈయన ఏం చేసిండు, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఆయన రెండోసారి గెలవంగానే మొత్తం ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తాడు. అదానీలకి, అంబానీలకి కారు చౌకగా లక్షల కోట్ల విలువైనటువంటి మన కంపెనీలని అమ్మేస్తా ఉన్నాం.
మన బొగ్గు బాయిలని ప్రైవేట్ పరం చేయడానికి ఎంఎండిఆర్ అనే చట్టం తీసుకొచ్చిండు. ఆ చట్టం వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి బావులు పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి బీజేపీ ఇటు ప్రభుత్వ రంగ పరిశ్రమలు అమ్మేస్తున్నారు, ఒక్క పరిశ్రమ. మరి అలాంటి వ్యక్తి మన parliament కి మన peddapalli నుంచి ఉంటే రేపు మన సమస్యలు ఏదైనా పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అలాంటి మేధావిని మన కాకా గారి కుటుంబం నుంచి వచ్చారు. ఇందాకనే మనోళ్ళు చెప్పారు, కాకా గారు అంటే పాతోళ్ళు అందరూ తెలుసు, కొత్త వాళ్ళకి ఏమైనా తెలియపోవచ్చు కానీ పాతోళ్ళు అందరికీ తెలుసు. ఆయన సింగరేణి సమస్యలు అనేక సమస్యల మీద మరి మాట్లాడినటువంటి వ్యక్తి, పరిష్కారం చేసినటువంటి వ్యక్తి, కేంద్ర మంత్రిగా ఉండి కూడా చిన్నవాళ్ళు పోయినా కూడా మాట్లాడి పరిష్కారం చేసినటువంటి వ్యక్తి.